ఇప్పుడైతే బెంగళూరుకి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. మా వారు చూసారా ఎట్లా కూర్చున్నారనమాట. జర్నీ చేసి అలసిపోయామన్నమాట, అందుకని చెప్పేసి కూర్చున్నాము. నేనైతే ఫ్రెష్ అప్ అవ్వగానే ఫస్ట్ ఫోటో కల్లా ధ్యాస అంతా వెళ్ళిపోతుందన్నమాట. బొట్టు ఎలా పెట్టుకున్నానో చూస్తున్నాను అనమాట. ఫోటో కల్లా వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వగానే ఫస్ట్ ఫొటోస్కి ఎట్లా ఏంటి అని. ఏదో మా చెట్లన్నీ బెంగ పెట్టుకున్నాయి నా మీద, ఊరికి వెళ్ళినా కదా అందుకని చెప్పేసి. వాతావరణం, బెంగళూరు వాతావరణం అయితే ఇలా ఉంది, కూల్గా ఉంటుంది. ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇక చెప్తున్నాను అనమాట. పాప అయితే బయట కూర్చొని రాసుకుంటుంది. చాలా కూల్ కూల్గా ఉంటుంది. చూసారా ఎలా ఉందో. నేనైతే పావగడని ఇంకా ఫ్లవర్స్ అయితే తెచ్చానండి. ఏం ఫ్లవర్స్ అనుకుంటున్నారా అవి? దేవుడికి అయితే ఇక నేను ఆ రోజు పెట్టేసి వెళ్ళిన. ఒక పువ్వు అయితే మంచిగా ఎండిపోయి పడిపోయింది కిందికి. ఇంకొకటి అయితే అసలు కొంచెం కూడా చక్కు చెదరలే. చూసారా, మా పాప పట్టుకుంది, ఎట్లా పెట్టిపోయినానో సేమ్ యాజ్ it is అలానే ఉంది. ఓరి నాయనో, ఇంత ఇట్లానే ఉంటుందా అని అనిపించింది నాకు కూడా. ఎంత మంచిగా ఉందో. ఇప్పుడైతే ఫోటో మొత్తం నేను ఇక ఫ్రెష్ అప్ అయినా కాబట్టి ఎప్పుడూ ఇట్లనే సేమ్ అనమాట. రెడీ అవ్వగానే నీట్గా ఫోటో మొత్తం ఇట్లా రెడీ చేసేస్తా. ఇదో పూలు అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చూడగానే నాకు లక్ష్మీదేవినే గుర్తొచ్చేసింది. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట అమ్మవారు. అమ్మవారికి పూలు అయితే నేను పెట్టుకోకపోయినా పర్వాలేదు, అమ్మవారికి పెడతా. ఒక 6 తీసుకున్నాము, నేను మా అమ్మ ఒకటి, పాప ఒకటి పెట్టుకున్నాం. అది కూడా పెడుతున్నాను, ఎందుకంటే అది ఇంకా ఎండిపోలే, చాలా బాగుంది కాబట్టి. 3 అయితే తీసుకున్నా. ఎంత బాగున్నాయి, కలర్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదో 2 పెట్టాను. మధ్యలోకి అయితే అదే పెడుతున్నా. చాలా బాగుంటాయండి పువ్వులు అయితే దేవుడికి. అందుకని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళినా నాకు అమ్మవారు గుర్తొస్తూనే ఉంటుంది. అట్లా ఎవరైనా కానీ అట్లుంటుంది. ఏదో పువ్వులు అయితే మొత్తం అయితే పెట్టేశాను. పెట్టేసి నేను కూడా చక్కగా బొట్టు పెట్టుకున్నా. లక్ష్మీదేవి అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి పావగడని ఇంకా తెచ్చాను బెంగళూరుకి. ఇక్కడ దొరుకుతాయి కానీ ఇట్లాంటివి దొరకవు, వేరు వేరే ఉంటాయి. అక్కడి ఇంకా తెచ్చాం కాబట్టి చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉన్నాయి పూలు అయితే. మా వారితో అయితే కొద్దిసేపు మాట్లాడుతున్నా, అది ఇది ఏంటి అని. మా వారు ఏదో చెప్తున్నారు నాకు కూడా, అట్లా కాదు ఇట్లా అని.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? చూసారు కదా నిన్నటి వీడియోలో, నిన్ననే వచ్చాము. ఇక ఈరోజు అప్పుడే హాస్పిటల్ బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఓణి చూసారా బాబు ఎట్లా వేసుకున్నాడు, ఎక్కడున్నాడు మా బుడ్డోడు, బుషి బుషి తీస్తున్నాడు అనమాట. ఇంత మా వారు కూడా రెడీ అయిపోయారు. బాబుకి కొంచెం అదే కాల్ది ఇది ఈరోజు ఏం చెప్తారో చూడాలి, రిమూవ్ చేస్తారా లేకోకుంటే మళ్ళీ నెక్స్ట్ రమ్మంటారా. బూసి ఆట ఆడడానికి చాలా ఇష్టం అనమాట బాబుకి, అందుకని చెప్పేసి బూసి బూసినా బంటు నువ్వు ఇదన్నమాట. ఏమండి, రెడీనా? హాయ్ చెప్పండి. చూడు ఇక్కడ, అస్సలు చూడనే చూడను. మా రామా, ఒకసారి హాయ్ చెప్పమ్మా. మా వాళ్ళందరికీ రేపు చెప్తారంట, నేను ఇప్పుడే చెప్పిస్తానండి హాయ్, నిజంగా చెప్పిస్తా. గుండెకాయ చిన్న గుండెకాయ ఫుల్ హ్యాపీగా పోతున్నాడు అనమాట. పట్టుమా, ఎత్తుకోబట్టు వీడిని. హాయ్ చెప్పుమా.
హాయ్ బంటు.
హాయ్ చెప్పంటే బంటుకు హాయ్ చెప్తున్నారు అనమాట మా వారైతే. చూసారా, ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. క్యాబ్ అయితే బుక్ చేశారమ్మా? క్యాబ్ అయితే అక్కడ ఉంది చూడు మా. క్యాబ్ అయితే బుక్ చేస్తారనమాట. ఇప్పుడైతే ఇక వెళ్ళాలా, మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం. వెళ్ళేసి రిటర్న్ బ్యాక్ రావాలి అని త్వరగా వెళ్ళాలన్నమాట. ఈరోజు ఏం చెప్తారో అని టెన్షన్ టెన్షన్గా ఉంది. మా వారికి కూడా అంతే టెన్షన్గా ఉంది. ఏం చెప్తారు, మహా అంటే మళ్ళీ వేయమంటారు, వద్దు అంటే షూస్ ఇస్తామంటారు, అంతే కదా. అంతకు మించి ఇంకేం చేస్తారండి. చూద్దాం, వెయిట్ అండ్ సీ. బంటుగాడు నన్నే చూస్తుండు, జనబంటుగాడు. సెండ్ వేసుకున్నాను.
ఎప్పుడైతే లాక్ అయితే చేస్తున్నాను అనమాట డోర్కి. ఎందుకు డోర్ ఎక్కువ లాగుతున్నారు, డోర్ అసలు పడడం లేదు. ఇక్కడ ఎక్కువ వెదర్ చేంజ్ ఉంది కాబట్టి అది వాకిలి మొత్తం ఇట్లా పట్టేసుకున్న దాని అవుతుంది. చూసారా మా వారు ఎంత కష్టపడుతున్నారు, లాగుతున్నారు ఒకే సమంగా. బాబు అయితే ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా అంతే ఇక యాజ్ it ఈస్గా నేను ఎక్కడికో తీసుకెళ్తారు అన్నట్ల. నిన్న వచ్చామండి ఊరిని, ఇంకా ఈరోజు అప్పుడే జర్నీ వెళ్ళాలి కదా, తప్పదు, మన పనులు మనం చేసుకుంటూ పోవాల్సిందే అన్నట్లు. బాబునైతే తీసుకొని క్యాబ్ అయితే బుక్ చేశారు. క్యాబ్ అయితే వచ్చేసింది ఇంటి దగ్గరికి. ఇంతకుముందు క్యాబ్ ఇట్లా బుక్ చేసేది లేకోకుండా ఉండే, చాలా తలకాయ నొప్పిస్తుండే నడవాలి అట్లా ఇట్లా అని. ఇప్పుడు ఏమట్లా పరిస్థితి లేకోకుండా ఒక ర్యాపిడో, ఒక కోతి మా వారిని మార్చేసింది. నిజంగా కోతి జ్ఞానోదయం తెప్పించింది. నా కొడుకు అయితే మంచిగా గెంటుడే అని సూపర్ మ్యాన్లా పోతుండు, చాలా హ్యాపీ అనిపించింది. చూడాలి డాక్టర్స్ ఏమంటారో చూడాలి. ఈ వీక్ అంటే 3 వారాలు కంప్లీటెడ్ అయిపోయింది. మళ్ళీ ఇక ఇప్పుడు వెళ్తున్నాము హాస్పిటల్కి. ఏదో ఒక మైండ్లో క్లమ్జీగా ఉంటుంది, మైండ్ అంతా డిసప్పాయింటెడ్గా ఉంటుంది వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఏం చెప్తారో ఏమవుతుందో ఏంటో అన్నట్లుగానే ఉంటుంది. ఓరి నాయనా ఈయనేంటబ్బా ఇట్లా అంటే, ఈయన ఫస్ట్లో వెళ్ళేటప్పుడే కొంచెం మనకి రూట్ ఎక్కడో చేంజ్ చేసేసిండు. ఇద్దో చూసారా, ఇద్దో ఇట్లా వెళ్తున్నాడు అనమాట. ట్రాఫిక్ జామ్ ఉంటే సైడ్లో ఎంబటి ఆటో కొట్టుకొని పోతున్నాడు. ఇక ఎక్కడ పోతున్నాడో తనకే అర్థం కాకుండా అట్లా సందులు సందులు తిప్పించున్నాడు.
అసలు మేము 10:30కి ఎక్కినామండి ఆటో, ఇంకా వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇది ఎప్పుడు తీసుకెళ్తాడో తెలీదు. ఇది ఇట్లా చూస్తాడు. అట్లా చాలా లేట్ ప్రాసెసింగ్ అయిపోయింది. ఎక్కడ వెళ్ళినా ఎక్కువ ఉంటుంది కదా ట్రాఫిక్ జామ్, ఇక ఏం చేయలేము. ఇదో ఇట్లా ఒక క్రాస్ లిఫ్ట్ తీసుకొనేసి వెళ్ళిపోతున్నాడు అన్న. నాకు తెలిసి ఇక్కడ ఒక వ్యాన్ ఉంది. ఏంటి ఆ వ్యాను అనేది అసలు అర్థం కాలేదనమాట. వెనకాల డోర్స్ దగ్గర మొత్తం మట్టి మట్టి ఉంది. అక్కడ కొద్దిసేపు ఆపిండ్రు ట్రాఫిక్ జామ్లో. సైలెంట్గా కూర్చున్నాడు. ఏంటో మళ్ళీ ఆటో ఎందుకు పోవడం లేదబ్బా అని ఆలోచిస్తున్నాడు అనమాట. నేనైతే చూస్తున్నా ఏం చేస్తున్నాడు రా నాయనా అని. ఎంత లేట్ అయిపోయిందండి, తిప్పి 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 తీసపోతుండు. మామూలు మేము వెళ్ళే రూట్ కాకోకుండా రూట్ చేంజ్ చేసేసిండు. ఇక రూట్ చాలా ప్రాబ్లం అయిపోయింది. ఎటు పోతున్నామో కూడా అర్థం కాలేదు కొద్దిసేపు. బెంగళూరు ఎక్కడ పోయినా కూడా ఇక వస్తూనే ఉంది. చేసేసారా ఎట్లా ఎట్లా అల్లాడుతున్నాడు అనమాట. ఎంత దూరం పోయినామో, ఒక వెళ్ళేసి ఒక 10 మినిట్స్ ఫాస్ట్గా వెళ్ళిండు. ఇక దారి మూడోసారి కూడా మిస్ అయిపోయింది. ఇంకా అక్కడికి వేసబోతుండేమో తెలియదు కానీ ఇక లాస్ట్లో తెలుసుకున్నాడేమో ఇట్లా పోకూడదు ఇట్లా రూట్ అని. మళ్ళీ బ్యాక్ అయితే వచ్చిండు. బ్యాక్ వచ్చేసి మళ్ళీ 10:30కి ఎక్కించింటే మాకు 11, 12:30కి హాస్పిటల్ దగ్గర దింపిండు. హాఫ్ అన్ అవర్ అంతేనండి మా ఇంటి దగ్గర. ఇంకా మినిమం అంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటే ఇక ఒక 45 నిమిషాలు అనుకోండి అంతే. ఇక ఆయన చూసారా ఎంతసేపు తీసుకెళ్ళిండో దేవునికే తెలియాలన్నమాట అది. 12:30కు తీసుకెళ్ళిండు హాస్పిటల్కి. ఇక ఏం చేస్తారు చెప్పండి, డాక్టర్స్ త్వరగా వెళ్ళాలి హాస్పిటల్కి అయితే కదా, ఏం చేయలేని పరిస్థితి. ఇక్కడ SBI bank ఉంది. నేనైతే SBI ATM అది అనమాట, దాన్ని కూడా తీసుకున్న మంచిగా ఉంటుంది అని. ఇదే రూట్ ప్రాబ్లం అయ్యిండేది మనకి. ఇక్కడ వచ్చేసాము. ఇది ఏ ఏరియా కూడా తెలియదు నాకు, ఎక్కడికైతే తీసుకొచ్చేసాడు. పోనీలేండి, ఏం చేయలేము. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నిటికీ అడ్జస్ట్ చేసుకొని పోవాలి. ఇదో ఈ రూట్ అయితే అసలు ఎప్పుడు వెళ్ళలే నేను, ఈ రూట్కి తీసుకొచ్చిండనమాట. అయితే కొంతమంది క్యాబ్ ఎక్కగానే అడుగుతారు ఎట్లా పోవాలి, మీరు ఎట్లా వెళ్తారు అని. ఈయనైతే ఏం అడగలే కానీ ఇక ఊరికే ఎంబటి తీసుకొని వెళ్ళిండు. కానీ రూట్ కొంచెం పొరపాటు అయింది. కొన్ని కొన్ని మిస్టేక్స్ వస్తుంటాయి, ఏం కాదు, మనమే సరిదిద్దుకొని పోతూ ఉండాలి. హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, ఏమేమి చెప్తారో. ఇది చూసారా, అక్కడ దాకా ఇక్కడ దాకా ట్రాఫిక్ జామ్ క్లియరే కాదు. ఇలా ఉంటే ఎలా చెప్పండి, ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో చూడండి మీరే. ఇంకా మేము ఎప్పుడు వెళ్తాం. ఇక ఇక్కడ వచ్చిండు, ఇక ఇక్కడ క్రాస్ తిరుగుతాడు ఇప్పుడు లెఫ్ట్ సైడ్, మళ్ళీ బ్యాక్ వస్తాడనమాట. ఏదో మళ్ళీ ఇక్కడ కూడా పొరపాటు అయిపోయింది.
అట్లా వెళ్ళినాం. ఒక్కొక్కరికి మాకు తెలిసి ఉంటుంది, ఒక్కొక్కరికి ఇట్లా ఏదో అట్లా ఉంటుంది. మళ్ళీ ఫుల్ ముందుకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఆ పక్కన ఇంకా వచ్చేస్తాడు. పోనీ ఎప్పటికీ చాలా కోపం వస్తుంది నాకు. బాబాయ్ నిద్రే పోయినాడు ఇక ఇంతసేపు ఏంటబ్బా అనిపించింది. డాక్టర్స్ మనం వాళ్ళ టైంకి వెళ్ళాలి కానీ వాళ్ళు మన టైంకి ఉండరు. ఏదో ఒకటి అనుకొని వెళ్తే ఏదో ఒకటి అయింది అన్నట్లు ఇది ఇట్లా అయిపోయింది. ఏం చేయలేం, కొన్ని కొన్ని సందర్భాల్లో అట్లనే ఉంటుంది. బాబు అయితే చక్కగా నిద్రపోతున్నాడు. ఇంకా హాస్పిటల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇది మన రూట్ అనమాట. మేము రెగ్యులర్గా వచ్చేది రూట్. మళ్ళీ ఈ రూట్కే తీసుకొచ్చిండు. ఎటు పోయినా కూడా రూట్ కంపల్సరీ రావాల్సిందే. ఇదైతే మన రూటేనండి. నేను జస్ట్ ఇది ఇప్పుడు వెళ్తే 3 టైమ్స్ వస్తున్నాను. రూట్ అయితే మంచిగానే గుర్తుపెట్టుకున్నా. ఇక మన రూట్ అయితే వచ్చేసింది. ఇంకొక కొంచెమే ఇక్కడ ఇంకా ఇంకొక 10-20 మినిట్స్లో వెళ్ళిపోతాం అంతే. దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఒక ట్రాఫిక్ జామ్ ఉంది కాబట్టి ఇక్కడ వెయిటింగ్ అన్నట్లు వెయిటింగ్ అంటున్నాం. షాపింగ్ మాల్స్ చూసారా ఎంత పెద్ద పెద్దవి మంచిగా ఉన్నాయి. ఇవన్నీ షాపింగ్ ఎప్పుడు తిరగాలో ఏంటో. 5 చూసారా, ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతాయి. వెళ్ళాలండి నేను కూడా బాబుకు కొంచెం నీట్గా సెటరేట్ అయితే షాపింగ్లు ఇక చాలా వరకు షాపింగ్లు అన్నీ తగ్గించేసాను. వచ్చేసాం హాస్పిటల్ దగ్గరికి. ఇప్పుడైతే చక్కగా కూర్చున్నాం ఇక్కడ. ఎందుకు ఇక్కడ కూర్చున్నామంటే హాస్పిటల్ లోపలికి వెళ్ళేసి వచ్చానమాట. అది ఇక్కడి నుంచి అని రావాలి, ఇది ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే హాస్పిటల్ చూపించుకున్నామండి. డాక్టర్స్ ఏమన్నారంటే బాబుకి ఇగో బఠానీలు తెచ్చారు, బఠానీలు బిస్కెట్ తెచ్చారు బాబుకి. ఓడోబెల్ బిస్కెట్ తెచ్చారనమాట. ఓడోబెల్ కాదు, బోన్ బిస్కెట్ తెచ్చారు. తింటుండు వాడైతే. హాస్పిటల్ డాక్టర్ అయితే మీరు షూస్ తీసుకోవాలి అన్నారు. షూస్ అయితే ఇక మేము ఫస్ట్ రోజే చెప్పాల్సిందంట, మాకు కాల్ చేయమని చెప్పలే వాళ్ళు, మేము తీసుకోలే. ఇప్పుడైతే కాల్ చేసాం వాళ్ళకి. నెక్స్ట్ వీక్ ఇస్తామంటే డాక్టర్ కూడా నెక్స్ట్ వీకే కట్టు విప్పుదాము, ఇది ఒక్క వీక్ పెట్టుకోండి అని అన్నారు. ఇక మళ్ళీ ఒకటి బుక్ అన్నంకి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేదాకా కొద్దిసేపు వెయిట్ చేద్దాము లే, ఇంకా కొంచెం నీట్గా మాట్లాడి వెళ్దామని చెప్పేసి ఇక్కడే వెయిట్ చేస్తున్నాం. నేను అన్నం టైం అయిపోయింది, లంచ్ టైం వెళ్ళేసి వస్తాను, కొద్దిసేపు వెయిట్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయిండ్రు. ఇక బయట కూర్చొని అట్లా నేను మా వారంతా చూస్తున్నాం అనమాట. బాబు ఫుల్ హ్యాపీ ఈసారి. ఏం చేయలే అంటే బాబుకి ఇట్లా కాలు పట్టుకోగానే ఏడ్చేసిండు అనమాట. కళ్ళ నిండా నీళ్ళు ఊరికే కారిపోతున్నాయి. బాబు చాలా భయపడిపోయాడు అనిపించింది. డాక్టర్ జస్ట్ నార్మల్గా ఇట్లా పెట్టుకొని ఇట్లా రెండు కాళ్ళు ఒకసారి చూసిండు అంతే. చెకప్ అయితే చేయించుకున్నాం. చేయించుకొని హాస్పిటల్ దగ్గర అయితే కూర్చున్నాం చెట్టు కింద. అందరూ భోంచేస్తున్నారు కానీ మేమైతే జస్ట్ ఊరికనే అట్లా కూర్చొని వెయిట్ చేస్తున్నాం. డాక్టర్స్ అంతా అయిపోయింది, మాట్లాడేసి మళ్ళీ వస్తున్నాం. ఇంటికైతే వెళ్ళాలి, క్యాబ్ అయితే బుక్ చేసుకోవాలి అని చెప్పేసి వస్తున్నా. అక్కడైతే అన్నం తింటున్నారు మా వారు. ఇక నా వెనకాల చూసారా, ఇందిరా క్యాంటీన్ బండే వస్తుందని ఎప్పుడు ట్రై చేయలేదు అసలు. ఒక్కసారి బెంగళూరు వచ్చి 7 ఇయర్స్ అవుతుంది కానీ చూసారా ఎట్లా కొడుతుండో, ఏం చెయ్యలేదు అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఉండు. ఆ ఇందిరా క్యాంటీన్ అయితే జస్ట్ 10 రూపీస్ ఇస్తే మధ్యాహ్నం అన్నం ఇస్తారు. ఈవినింగ్ కూడా 10 రూపీస్, మార్నింగ్ టిఫిన్ వచ్చేసి 5 రూపీస్. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి టిఫిన్స్ అంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలే. అక్కడ వ్యాన్ నిలబడింటే నేను అన్నా ఎప్పుడు ట్రై చేయలే కదా ఒకసారి. అంటే ఇక్కడ ఇందిరా క్యాంటీన్స్ ఉంటాయండి, ఉంటాయి ఫ్రీగా. అంటే 5 రూపీస్ టిఫిన్, అన్నం వచ్చేసి 10 రూపీస్ ఏం తీసుకున్నట్ల. నేనైతే 10 రూపీస్ తీసుకున్నా. పాయసం ఇచ్చారు, పాయసము అన్నం చారు ఊరగాయ ఇచ్చారనమాట. బాబుకు కొంచెం పాయసం తినిపించిన, నేను 2 ముద్దలు తినేసి ఒకటే ప్లేటే ఇద్దరు షేర్ చేసుకున్నాం అనమాట. ఎక్కువ తినామన్నమాట. నేనైతే కొంచెమే తింటా, ఎక్కువ తీసుకోను. నేను 2 ముద్దలు తినేసిన, బాబుకు కొంచెం పాయసం ఇచ్చేసి మా వారికి అయితే తినండి అని చెప్పేసి బాబుని ఎత్తుకొని ఇక్కడికి వచ్చిన. తింటున్నారు చూసారా అక్కడ. నా వెనకాల ఇందిరా క్యాంటీన్ బస్సు ఉంటుంది, 10 రూపీస్ అంతే. ఇక బయట అంతా అక్కడే నిలబడుకున్నారు అందరు తినేవాళ్ళు అట్లా ఉంటుంది చూసారా. ఇందిరా క్యాంటీన్ 10 రూపీస్ భోజనం అనమాట. ఇక అంటే ఒక్కసారే పెడతారు ప్లేట్లో, ఒక స్పూన్ అన్నము, అద కొంచెం చారు, కొంచెం పాయసం తింటున్నారు అనమాట. ఒక ఇందిరా క్యాంటీన్ బస్ అనమాట, ఇందిరమ్మ అన్నం అంటారు కదా అది. ఇంక ఇప్పుడైతే క్యాబ్ అయితే బుక్ చేసాం, రిటర్న్ బ్యాక్ ఇంటికైతే వస్తున్నాం. బాబు అయితే ఫుల్ హ్యాపీ. వస్తున్నప్పుడు ఏమి ఎట్లా నవ్వుతున్నాడు ఇదో చూసారా, అల్లరి, ఏయ్ ఏయ్ నాదే రాజ్యం అన్నట్లు ఆడిండు అనమాట ఇంతసేపు. వాళ్ళు నన్ను కెమెరా ఆన్ చేయగానే సైలెంట్ అయిపోయిండు. ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, ఏంటి ఈరోజు నన్ను ఇట్లా తీసుకెళ్తున్నారు ఏం చేయకోకుండా అని. ఇప్పుడు ఈ ఆటో అన్న అయితే మా ఇంటి దగ్గరకు సీదా దింపేసిండండి. ఇదో ఈయన ఇట్లా వెళ్ళే రూటు, ఆయన వచ్చింది అట్లా షార్ట్ కట్లో ఇట్లా తిప్పిండు అనమాట. అప్పుడు ఇంటికైతే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి చూసారా మాల్స్ అన్నీ ఎలా ఉన్నాయో. ఈ మాల్స్ చూడాలి ఒకసారి బెంగళూరు సిటీ. కానీ మేమైతే జస్ట్ తిరగడమే సరిపోయింది, ఎక్కడ నాన్ స్టాపే లేదు మాకు, తిరుగుతూనే ఉంటాం అన్నట్లు. అంటే ఎక్కడ షాపింగ్ చేసిందిలే అక్కడికి వెళ్ళి బయటకు వచ్చింది. ఎందుకంటే బాబుకు కొంచెం ఇట్లా ఉంది కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళే ఏది ఇంట్రెస్ట్ లేదు. బాబు కొంచెం నీట్గా సెటిల్డ్ అయితే నేను కూడా ఓకే అవ్వచ్చు. వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you. Video skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. Thank you. Videos like.